జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి ఈ వారాహి అమ్మ మాటలు చాలా ముఖ్యము, కాదనకుండా వినమ్మా అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. తల్లి, ఈరోజు నిద్రపోయే ముందు నా మాటలు విను తల్లి అని వారాహి అమ్మవారు అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం సందేశం ఇస్తున్నారో వారాహి మాత మాటల్లోనే విందామా అండి. నీకు ఒక మంచి శుభవార్తను చెప్తాను. నీవు అనుకునే, నీవు సందేహపడే అనుమానాలన్నీ కూడా తీరుస్తాను తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా వినుబిడ్డా. నా ఈ మాటలు పూర్తిగా అర్థమైతే ఇవి నీకోసమే, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నేను నీకోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా బిడ్డ, ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నన్ను నీవు వెతికావో అప్పుడే నీ తప్పులన్నీ కూడా మన్నించానమ్మా. నేనేమి తప్పు చేశాను అని ఆలోచిస్తున్నావు కదా, కొద్దిగా ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ తప్పులన్నీ కూడా మన్నించాను. జరిగిన దాని గురించి బాధపడనవసరం లేదు. పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నీవు నీతో నేను ఉన్నాను అన్న విషయం కూడా నువ్వు మర్చిపోయావు కదా. విచిత్రము ఏమిటి అంటే, పటంగా ఉన్న విగ్రహంగా ఉన్న నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కడము ఆరంభించావు. అందుకే నీకు తెలియకుండా నిన్ను నడిపిస్తూ ఉన్నాను. కానీ ఇది నీకు తెలియక నన్ను వెతుక్కుంటూ ఉన్నావు. నేను నీ కళ్ళ ముందు ఉన్నాను. నీవు మాట్లాడేది, ప్రార్థించేది అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను. నీవు ఉన్న దగ్గర నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీకు నీడగా తోడుగా ఉన్నాను. కొంతకాలం నుండి నీ చుట్టూ అంతా కూడా చెడు జరుగుతుందని గమనిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని భయపడుతున్నావు. కానీ అందులో నుండి నిన్ను ఎవరు కాపాడారు అని అనుకుంటున్నావు. కానీ ఇదంతా కళా నిజమా అని నీకు చాలా ఆందోళనగా, చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు కదా. జరిగిందంతా నిజమే. నిన్ను కాపాడుతూ నీ ఇంట్లోనే నీకు కాపలాగా ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా నీకు కాపలాగా ఉంటానమ్మా. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దీని గురించి దేని గురించి కూడా దిగులు పడక నిజమైన విశ్వాసంతో ఉండు. నీ అలవాట్లన్నీ కూడా మార్చుకో. నీ కర్మదోషాలన్నీ కూడా తొలగించి నీవు చేసిన పాపాల నుంచి నిన్ను దూరంగా తీసుకువెళ్తాను. నీకు కావాల్సింది, నీవు ఆశపడింది, నీవు నన్ను కోరింది సరి అయిన సమయంలో నీకు అందజేస్తాను. నువ్వు ఎదురు చూడని సమయంలో అందజేస్తాను తల్లి. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది.
నీకు నేను దారి చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే ఆపద అనేది వస్తుందో నాకు ఆపద వచ్చిందని నువ్వు పిలిచేంత వరకు నేను ఊరకే ఉండనమ్మా. నీకు ముందే హెచ్చరిస్తాను. నిన్ను చుట్టుముట్టి జరిగే నిన్ను చుట్టుముట్టి జరిగే ఏ చెడునైనా అడ్డుకుంటాను తల్లి. అలా నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటాను. కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయాల్లో నీకు సంకేతం కూడా పంపిస్తాను. నా గుడిలోనైనా నిన్ను కలిసే స్నేహితుల ద్వారానైనా ఏదో ఒక సంకేతం నీకు పంపిస్తూ ఉంటాను. వాటి వల్ల నీకు రాబోయే చెడు నుంచి బయటపడతావు. కొన్ని సమయాల్లో నీకు కల్లో కూడా వస్తాను తల్లి. సూక్ష్మంగా నీకు కొన్ని విషయాలు అందజేస్తూ ఉంటాను. కాబట్టి నీ గురించి నీకు దిగులు అవసరం లేదమ్మా. నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కలలో వచ్చి చెబుతాను. కొన్ని సందర్భాల్లో హెచ్చరిస్తాను. కొన్ని సమయాల్లో సంకేతాలు అందజేస్తాను. నమ్మకంగా ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోశానమ్మా. నీ ప్రార్థనలు ఫలించేందుకు నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను. మంచి వార్తలు, మంచి విషయాలు, మంచి కార్యాలు నీకు అందచేయటం నా బాధ్యత. నీవు నా ఆశీర్వాదం ఉంటేనే వినగలవు. ఇది నీ చెవిలో చేరడానికి నా అనుగ్రహ బలమే కారణము. నీకు కావలసిన అన్ని అవసరాలను నేను చూస్తున్నాను, నీకు అందజేస్తున్నాను. వీటి గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏదైనా ఒక రూపంలో తెలియజేస్తాను. నా బిడ్డ కలలోకి వస్తాను, నీ కళ్ళ ముందుకు వస్తాను. నమ్మకంగా ఉంటే దేవునిగా నీ ముందుకు వస్తాను తల్లి. కాబట్టి దేని గురించి భయపడకుండా, దేని గురించి దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ vaarahi Amma ఎల్లవేళలా తోడుగా ఉండగా భయమెందుకు చెప్పు అని vaarahi Amma అంటున్నారు. ఈ సందేశం మనందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోలో కలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత.